Smart Sound.
వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ. జోహార్ శ్రీమతి.
ప్రత్యేక హోదా రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా
వర్ధిల్లాలి సోనియా గాంధీ గారి నాయకత్వం.
పెద్ద ఎత్తున ఈ సభకు వచ్చి దిగ్విజయం చేయాలి అని చెప్పి ఆహ్వానిస్తున్నాం.
నాలుగో తారీఖు రాహుల్ గాంధీ గారు వస్తున్నారమ్మా, రండి.
మేడం
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రత్యేక హోదా, ప్రత్యేక
మైనార్టీ కాలేజీ గ్రౌండ్స్లో రాహుల్ గాంధీ గారి మీటింగ్ అమ్మ. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలా అని చెప్పానని దాని మీద జరుగుతుంది. మీరు తప్పకుండా రావాలి.
రేపు నాలుగో తేదీ రాహుల్ గాంధీ గారితో ప్రత్యేక హోదా మీద బరోసా సభ నిర్వహిస్తున్నాం. మీరందరూ తప్పకుండా రావాలి. ఈ సభను దిగ్విజయం.
మైనార్టీ కాలేజీ గ్రౌండ్స్లో రాహుల్ గాంధీ గారి మీటింగ్ ఉంది. మీరందరూ తప్పకుండా రండి.
Thank you.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, వర్ధిల్లాలి సోనియా, వర్ధిల్లాలి పద్మశ్రీ గారి నాయకత్వం.
ప్రత్యేక హోదా ఇవ్వాలన్న మా యొక్క నినాదానికి మద్దతు పలుకుతూ భరోసా మీటింగ్ని ఒకటి గుంటూరులో ఏర్పాటు చేయటం జరిగింది. దానికి మద్దతు తెలపడానికి ఇతర పార్టీ నాయకులందరినీ తీసుకొని రేపు రాహుల్ గాంధీ గారు జూన్ నాలుగో తేదీన గుంటూరులో మీటింగ్ పెట్టబోతా ఉన్నారు. దాన్ని జయప్రదం చేయండి అని చెప్పని మహిళా కాంగ్రెస్ తరఫున స్టేట్ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సుంకర పద్మశ్రీ గారు, ఇక్కడ స్థానిక జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మల్లిక గారు ఇక్కడ ప్రతి ఇంటికి తిరిగి బొట్టు పెట్టి సాంప్రదాయకంగా వాళ్ళని మహిళల్ని మీటింగ్కి రండి అని పిలవడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది.
జిల్లా మహిళ మల్లిక.
రాష్ట్ర విభజన సమయంలో ప్రత్యేక హోదా కావాలా మాకు, మా రాష్ట్రం అన్ని విధాలా ఇబ్బంది పడుతుంది అని చెప్పని బిల్లు పెట్టే ముందు రోజున ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఎంపీలందరము కలిసి రాహుల్ గాంధీ గారిని అడిగినప్పుడు ఆయన అప్పటికప్పుడు మన్మోహన్ సింగ్ గారికి ఫోన్ చేసి ఆంధ్ర రాష్ట్రము విభజిస్తూ ఉన్నాము, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అన్ని విధాలా ఇబ్బంది పడతారు కాబట్టి రాష్ట్ర అభివృద్ధి జరిగే వరకు రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలా అని చెప్పని బిల్లు పెట్టే సమయంలో మీరు దీన్ని కూడా చేర్చండి అని చెప్పని మా నాయకులైనటువంటి రాహుల్ గాంధీ గారు ఆ రోజున ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారికి చెప్పడం జరిగింది. దీనికి అన్ని విధాలా మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని ఇంతవరకు నడిపించే శక్తి ఇచ్చింది కూడా మాకు రాహుల్ గాంధీ గారే. అటువంటి నాయకుడిని తీసుకొచ్చి అంతేకాకుండా మాకు మద్దతు పలుకుతున్నటువంటి ఇతర పార్టీ నాయకుల్ని శరద్ యాదవ్ గారైతేనేమి, అఖిలేష్ యాదవ్ గారైతేనేమి, లేకపోతే ములాయం సింగ్ యాదవ్ గారు, రాజా గారు, సురవరం సుధాకర్ రెడ్డి గారు, సీతారాం ఏచూరి గారు, వీళ్ళందరూ కూడా వచ్చి మాకు మద్దతు పలకాలా అని చెప్పని రేపు నాలుగో తేదీన రాహుల్ గాంధీ గారు వాళ్ళందరినీ తీసుకొస్తా ఉన్నారు. ఈ రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ ఇచ్చేది తెచ్చేది కూడా ఒక కాంగ్రెస్ పార్టీ అని చెప్పని మేము ప్రజల పక్షాన పోరాడుతూ ఉన్నాం. దీని గురించి ముఖ్యంగా ఈ రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ వస్తే అనేకమైనటువంటి పరిశ్రమలు వస్తాయి. పరిశ్రమలు వచ్చినాయి అంటే నిరుద్యోగ సమస్య తీరుతుంది. ఎంతోమంది నిరుద్యోగులు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే, కేంద్రంలో బీజేపీ వస్తే ఉద్యోగ అవకాశాలు వస్తాయి అని చెప్పన్న ఆశతోటి ఓటేస్తే మూడు సంవత్సరాలు గడిచినా కూడా ఒక్క జాబు కూడా ఇచ్చిన పాపాన్ని పోలేదు. బాబు వస్తే జాబ్ వస్తుందని ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి జాబు లేదు. నిరుద్యోగ భృతి వస్తుందని చెప్పని ఆశపడుతున్న వాళ్ళకి అది కూడా లేదు. కాబట్టి ఈ రాష్ట్రంలో పేద ప్రజల్ని, సామాన్య ప్రజల్ని అందరినీ వారి అభివృద్ధి కోసం పాటుపడేది ఒక కాంగ్రెస్ పార్టీయే. ఈ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపండి. రేపు జరగబోయే బహిరంగ సభలో మీరందరూ మద్దతు పలికి దాన్ని దిగ్విజయం చేయండి అని చెప్పని మీ ద్వారా నేను ఇక్కడున్న ప్రజలందరికీ నేను అప్పీల్ చేసుకుంటా ఉన్నాను. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ఉద్యమం కాదు, ఈ రాష్ట్రం యొక్క ఉద్యమం అని చెప్పని మీకు అందరికీ తెలుసు.
ప్రధానమంత్రి మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మూడు సంవత్సరాల గడిచినా కూడా ఇంకా ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేస్తూనే రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మూడు సంవత్సరాలు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అని చెప్పి నవనిర్మాణ దీక్షల పేరుతో నయవంచన దీక్షలు చేపడుతున్నాడు. దీని ద్వారా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఇప్పటికీ కూడా మహిళలను, రైతులను, యువతలను అందరినీ కూడా మోసం చేస్తూనే ఉండటం అనేది చాలా దురదృష్టకరం. చంద్రబాబు నాయుడు గారిని కోరేది ఒక్కటే, మీరు నవనిర్మాణ దీక్షల పేరుతో ప్రజల్ని మోసం చేస్తూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటం కాదు, ప్రధానమంత్రి మోడీ గారిని పైన ఒత్తిడి తీసుకురావటం కోసం ప్రత్యేక హోదా సాధించే దిశగా దీక్షలు చేపట్టాలి అని చెప్పి కోరటంతో పాటు రేపు నాలుగో తారీఖున మా భావి భారత ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు ఈ రాష్ట్రానికి విచ్చేసి వివిధ పార్టీల నేతలందరినీ కూడా తీసుకువచ్చి భరోసా సభని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు ప్రత్యేక హోదా తీసుకువస్తాము, ప్రత్యేక హోదా ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి భరోసా ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ గుంటూరు నగరంలో మా జిల్లా మహిళా అధ్యక్షురాలు, సిటీ మహిళా అధ్యక్షురాల ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి మహిళలందరినీ కూడా సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టి ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాం. దీన్నే ఆహ్వానంగా భావించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి తరలి వచ్చి భరోసా సభని దిగ్విజయం చేయాలి అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.